Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం నూట ఇరవై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనం. యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. ప్రియమైన వార్లారా, మన జీవితంలో ఎన్నో కష్టాలు, సవాళ్ళు, శత్రు దాడులు వస్తాయి. మన శక్తితో, మన బలముతో, మన జ్ఞానముతో వాటిని ఎదుర్కోవడం అసాధ్యం. కానీ ఒక గొప్ప సత్యం మనకు ధైర్యం ఇస్తుంది. మన సహాయము మనుషుల దగ్గర నుండి కాదు, యెహోవా నామములో నుండే వస్తూ ఉంది. సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పదవ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది: యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నుండును. అంటే మనకు ఎప్పుడైనా సహాయం అవసరమైతే, రక్షణ కావాలి అనిపిస్తే మనకు ఒకే ఒక మార్గం ఉంది, యెహోవా నామములో ఆశ్రయం పొందడం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీకు సహాయం అవసరమై ఉన్నదా? నీ జీవితంలో సమస్యలు, బాధలు, నిరుత్సాహం ఉన్నాయా? నీకు మార్గం లేదు అని అనిపిస్తూ ఉన్నదా? ధైర్యంగా ఉండు. యెహోవా నామము నిన్ను నిలబెట్టును, నీకు సహాయము చేయును. నీవు ఆయన నామమును ఉచ్చరిస్తే నీవు గెలుస్తావు, నిలబడతావు, రక్షణ పొందుతావు. ప్రార్థన. అన్ని నామముల కంటే పైనామం కలిగిన యేసయ్య, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. ఇదిగో ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో వారు అనుభవిస్తున్న కష్టం ఏదై ఉన్నా, వారు అనుభవిస్తున్న ఆవేదన ఏదై ఉన్నా, మీ నామమును బట్టి మాకు సహాయం అనుగ్రహిస్తానని ప్రమాణపూర్వకంగా మీరు మాట్లాడిన మాట కొరకై మీకు స్తోత్రాలు. నీ నామమును మేము ఆశ్రయముగా చేసుకుని ఆ నామమును ప్రతినిత్యము ఉచ్చరించి మీ నామములో కలిగి ఉన్నటువంటి శక్తిని మేము అనుభవించినట్లుగా మీ సహాయమును అనుగ్రహించి సమృద్ధైన ఆశీర్వాదాన్ని చేకూర్చమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. యెహోవా నామములో సహాయము పొందుదుముగాక. ఈ సందేశం ఇంకా అనేకులకు రక్షణ, ఆశీర్వాదం అనుగ్రహించున్నట్లు షేర్ చేయండి.